KBR news కి స్వాగతం.
నడి రోడ్డుపై దారుణం. అందరూ చూస్తుండగానే తండ్రిని చంపిన తనయుడు. మేడ్చల్ జిల్లా కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో పట్టపగలు నడి రోడ్డుపై దారుణం చోటు చేసుకుంది. కన్న కొడుకే తండ్రిని కత్తితో పొడిచి దారుణంగా హతమార్చాడు. పోలీసుల కథనం ప్రకారం సికింద్రాబాద్ లాలాపేటకు చెందిన ఆరెల్లి మొగిలిని, అతని కుమారుడు సాయి కుమార్ ఇద్దరు ప్యాకర్స్ అండ్ మూవర్స్ లో పనిచేస్తున్నారు. మొగిలి నిత్యం మద్యం తాగి ఇంట్లో గొడవ చేస్తుండటంతో సాయి కుమార్ విసిగిపోయాడు. శనివారం మధ్యాహ్నం లాలాపేట నుంచి మొగిలి బస్సులో బయలుదేరగా అతని కుమారుడు ద్విచక్ర వాహనంపై అనుసరించాడు. ECIL bus terminal వద్ద బస్సు దిగిన తండ్రిని తన వెంట తెచ్చుకున్న చాకుతో విచక్షణారహితంగా 10 నుండి 15 సార్లు పొడిచాడు. తీవ్రంగా గాయపడిన మొగిలిని స్థానికులు సమీపంలో ఉన్న శ్రీకర్ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. కత్తితో దాడి చేస్తున్న దృశ్యాలు సమీపంలోని సీసీ కెమెరాలో రికార్డు అయ్యాయి. కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. సంఘటనకు కుటుంబ కలహాలు, ఆస్తి తగాదాలు కారణంగానే తండ్రిపై సాయి కుమార్ దాడి చేసినట్లు పోలీసులు తెలిపారు.